అందరికీ నమస్కారం. భగవద్గీత గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నేను చేస్తున్నాను, నా వల్లనే ఇదంతా జరుగుతున్నది, నేను లేకపోతే ఏదీ జరగదు అనే భావనలు మనలో బుసలు కొడుతున్న అహంకారానికి అందమైన రూపాలు. అహంకారంతోనే అందరూ చెడిపోతారు. నిజం ఆలోచిస్తే నీవు పుట్టకముందే ప్రపంచం ఉంది. నీవు పుట్టకముందే సూర్యచంద్రులు ఉదయిస్తున్నారు. నీ తరువాత కూడా ప్రపంచం ఉంటుంది. సూర్యచంద్రులు ఉదయిస్తూనే ఉంటారు. మరి నీ పాత్ర ఏమిటి? నీ ప్రారబ్ధం కొద్దీ నీకు జన్మ లభించింది. ఈ జగన్నాటక రంగస్థలం మీద నీ పాత్రను నీవు అభినయిస్తావు. అది పూర్తి అయిన మరుక్షణం తెరమరుగైపోతావు. నీవు నమ్మినా నమ్మకపోయినా ఇది నగ్న సత్యం. కాబట్టి నీవు ఒక నిమిత్త మాత్రుడివేనని, విధి చేతిలో కీలుబొమ్మవని వివేకంతో గ్రహించాలి. నిర్మలంగా తీర్చిదిద్దుతున్న నీ జీవిత కుసుమాన్ని, నిర్మలంగా తీర్చిదిద్దుకున్న నీ జీవిత కుసుమాన్ని సృష్టి స్థితి లయ కారకుడైన భగవానుని పవిత్రమైన పాదపద్మాల ముందు అంకితం చేయాలి. ఈ దృక్కోణంలో భగవంతుని ఆణిముత్యాలాంటి సందేశాలను అందిస్తున్నది భగవద్గీత. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి తదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. నీవు ఏ పని చేసినా, దేనిని తింటున్నా, దేనిని త్యాగం చేస్తున్నా, ఏ దానం చేస్తున్నా, ఏ తపస్సు చేస్తున్నా అదంతా నాకు సమర్పించు, వాటి ఫలాన్ని అపేక్షించకు అంటున్నాడు ఆ భగవంతుడు. మనం కర్తవ్య భావనతో ప్రతి పని శ్రద్ధగా చేసి భగవంతుని పాదపద్మాలకు దాన్ని సమర్పించాలి. భగవానుడు ఫలప్రదాత కాబట్టి ఎలాంటి ఫలాన్ని అనుగ్రహించినా అది ఆయన ప్రసాదం అని భావించాలి. నీవు ఏ వృత్తి చేస్తున్నా దాన్ని భగవదర్పణ బుద్ధితో చేయాలి. ఎంత ఉదాత్తమైన భావన ఇది! ఏమి స్వామి, కర్మలు చేయాలి అన్నావు, కర్మ సన్యాసం చేయమన్నావు, బుద్ధి యోగమే బుద్ధిమంతులకు మంచిది అన్నావు.
భక్తి యోగం భవబంధాలను తుంచివేస్తుంది అన్నావు. ఏదని చేయను, ఎలా తరించను, నీ అనుగ్రహం ఎలా కలుగుతుంది, ఈ పాప పంకిలం ఎలా పటాపంచలవుతుంది, దీనికి సులభ మార్గమేదీ లేదా స్వామి అని ఆధ్యాత్మ మార్గనిష్ఠుడైన సాధకుడు వాపోతున్నాడు. మందస్మిత వదనారవిందుడైన మాధవుడు మానవుని బలహీనతకు జాలిపడి ఇలా అన్నాడు. ఏమీ బాధపడకు, ఇవన్నీ నీకు అక్కరలేదు. నీకొక సులభమైన మార్గాన్ని చెప్తాను విను. నన్నొక్కడినే శరణు పొందు. నీ జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలన్నింటి నుంచి నిన్ను విడిపించి శాశ్వత ఆనందాన్ని నీకు సమకూరుస్తాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అనన్య భక్తితో నేను నీవాడను అని శరణాగతి చేయడమే సంసార బంధాల నుండి విముక్తి పొందడానికి సులభమైన మార్గం. సంశయగ్రస్తుడైన వాడు ఆత్మ వినాశనాన్ని తప్ప దేన్ని సాధించలేడు. సంశయాత్మా వినశ్యతి అని కదా ఆయన మనకు అందిస్తున్న అష్టాక్షరి. కాబట్టి విశ్వాసంతో విశ్వరూపుణ్ణి ఆశ్రయించాలి. భగవద్గీత మనకు అందించే సందేశం ఏదో ఒక దేశానికో ఏదో ఒక కాలానికో పరిమితమైనది కాదు. ఈ విశాల విశ్వంలో ఉన్న మానవజాతికి అంతటికీ సంబంధించింది. ఎందుకంటే మానవులకందరికీ కొన్ని సమానమైన సమస్యలున్నాయి. అవి ఏ దేశంలో పుట్టినా ఏ కాలంలో పుట్టినా మారేవి కావు. వాటిని పరిష్కరించుకోవాలంటే సాధన కావాలి. ఆ సాధనను సమగ్రంగా వాళ్లకు వాళ్లకు తగినట్లు సమన్వయిస్తూ నిరూపిస్తున్నది భగవద్గీత. అందుకే గీతా సందేశం విశ్వజనీన సందేశం. అది లోక కళ్యాణానికి ఉద్దేశింపబడిన మహోపదేశం. రాగద్వేషాలతో రగిలిపోతున్న ఈ విశ్వమానవాళికి గీతామాత మందహాసాలే శాంతి ప్రేమ సందేశాలు. మనస్సులో, మాటలో, మనుగడలో ఏకరూపత లేని ఏకైక మానవ జాతికి సత్యధర్మాలే దయతో ఆమె నిత్యము అందించే అపాంగ వీక్షణాలు. మరణభీతితో మరీ చెడిపోతున్నాడు మానవుడు. తను ఎన్నాళ్ళు బతుకుతాడో ఖచ్చితంగా ఎవరూ చెప్పలేరు.
ఇది విశ్వంలో అందరికీ సమస్య. అలాంటి మరణాన్ని గురించి భగవద్గీత ఇస్తున్న సందేశం ఇది. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. సరదాగా కొత్త గుడ్డలు కుట్టించుకున్నాం. కొన్నాళ్లకు అవి పాతబడిపోతాయి. వాటిని వదిలిపెట్టి వేరే గుడ్డలు తొడుక్కుంటాం. కానీ పాత గుడ్డలను వదిలేశామని ఎవరన్నా ఏడుస్తున్నారా? లేదు కదా. మన ఆత్మ కూడా అలాగే శిథిలమైపోయిన శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక శరీరంలో ప్రవేశిస్తుంది. ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టడమే మరణం, ఇంకో శరీరాన్ని పొందడమే జన్మ. మానవుడు వద్దన్నా ఇది ఆగేది కాదు కనుక చనిపోతామని ఏడవడం, లేక ఎవడో చనిపోయాడని ఏడవడం శుద్ధ అవివేకం. అలాగే అశాశ్వతమైన ఈ శరీరాన్ని శాశ్వతమనుకొని దానికోసం రాగద్వేషాలతో అహంకారంతో జీవితాన్ని పాడు చేసుకోకూడదు. ఇది మానవజాతికంతటికి గీతామాత అందించే దివ్యోపదేశం.